నెల్లూరు రూరల్ కనపర్తిపాడులో గిలకబావి సెంటర్లో సంక్రాంతి సంబరాలు సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ఎగరడం, అలాగే గురి చూసి కొట్టడం, ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ అన్ని కూడా ఉన్నాయి. కాబట్టి జడ్జిలు మీ మీ ముగ్గుల దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మీ ముగ్గురు మీరు ఏమనుకొని వేశారో వివరించి వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మార్కులు వేసుకుంటారు. సీక్రెట్ స్కోరింగ్ ఉంటుంది.
అలాగే మనం ఇచ్చిన ధాన్యాలు స్వీకరించడం, చెరుకు కళ్ళు, అలాగే వరి పంట అనేది మన చేతికి వస్తుంది ఆ రోజు. సూర్యుడు ఏంటంటే సంక్రాంతి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. అలాగే తినుబండారాలు, గంగిరెద్దు రావడం, సంక్రాంతి రోజు పిండి వంటలు చేసుకోవడం, పొంగళ్ళు పొంగించడం, పితృదేవులకి దేవునికి కనుమ పండుగ ఏంటంటే గోమాతను పూజించడం కనుమ పండుగ చేసుకుంటారు. అలాగే ఇవన్నీ చేసుకుంటారు. దీన్ని మన తెలుగు సంస్కృతి.
పద్మ గారు రండి. పద్మ.
పది మాటలు తిరుగుండరు.
హరిదాసు, గోవు, గాలిపటాలు, దమ్ము. హరిదాసు. సంక్రాంతి మధ్యలో ఉండేది. పక్కల అందరూ హరిదాసు, వడ్లు, పాలు, గోవు, గాలిపటం, దమ్ము.
పద్మ గారు, మధ్యలో సంక్రాంతి ఉందా?
సంక్రాంతి. సంక్రాంతి ముగ్గు.
జీ అంటే?
ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి సంక్రాంతి అంటే మకర రాశిలోకి ప్రవేశిస్తారు కాబట్టి సంక్రాంతి పండుగ. కనుమ రోజు పెద్దలు చెప్తారు. ఇవన్నీ వాటికి చిహ్నాలు. కోడిపుంజు, గంగిరెద్దులు, హరిదాసు, రైతన్న, సేవ్ the water, చెరుకులు, వరి పంట, గాలిపటాలు చిన్నపిల్లలకి, సేవ్ the Bharat, Swachh Bharat, Bhogi మంటలు, సేవ్ the tree. పిండి వంటలు. గుమ్మడికాయ, ఆవు, గాలిపటాలు. కోడిపందెం, కోడిపుంజు.
చిన్న సైడ్ రమ్మ. చిన్ను.
పైన ఉంది.
ఏ సార్, సార్ని చూడండి సార్, రండి, దగ్గర రండి సార్.
ఆ సూర్యుడు ఎందుకు?
సూర్యుడు ఎందుకు వద్దనే వచ్చిరా?
ఎందుకు వేసామంటే ఈ సీజన్లో ప్రతి మన తెలుగు రాష్ట్రాల్లో దిగుబడి వస్తుంది అనమాట రైతులకి. సో వాళ్ళ పాడి పంటల్ని అమ్ముకొని సమృద్ధిగా ఆనందంగా ఉంటారు అనమాట. ఈ ఫెస్టివల్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. సూర్యుడు ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అనమాట. సో సింబల్ ఆఫ్ ఆ దృష్టితో సూర్యుడిని వేశారు అనమాట. ఇదేంటంటే మనం బేసిక్గా ఫైర్ ఎందుకు చేసుకుంటామంటే, మనం అంటే సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఈ సీజన్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా స్పాయిల్ అవ్వాలని. సో ఆ గాలిపటాలు ఏంటంటే సింబల్ ఆఫ్ హ్యాపీనెస్. సింపుల్, అంతేనా? చెప్పు, ఏదో ఒకటి చెప్పాలా?
పేరు రాసుకోండి, పేరు రాసుకోండి.
చెప్పు ఏదోటా. అసలు ముగ్గు ఎందుకు వేసావు?
కాదు జీవితంలో కూడా అన్ని కలర్లు ఉండాలని చెప్పండి ఏదో ఒకటి.
సార్. ఆహా, అది వైకుంఠ ద్వార దర్శనం అంట. వైకుంఠ వాకిలంట.
నెక్స్ట్ అయితే
ధర్మచక్రం.
అందరికీ నమస్కారము. నా పేరు మాధవి. ఈ సంక్రాంతి పండుగను ఎందుకు జరుపుకుంటారంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన కారణంగా
కొద్దిగా వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి.
సూర్యుడికి సంబంధించి జరుపుకుంటారు. మొదటి రోజు 3 రోజులు జరుపుకుంటారు ఈ పండుగని. మొదటి రోజు భోగి. ఇంటిలో ఉండే పాత సామాను, చెత్త, పిడకలతో కలిపి భోగి మంటలు వేస్తారు. పిల్లలకి భోగి పళ్ళు అవి పోసుకుంటారు. రెండో రోజు సంక్రాంతి. ఆ రోజున ముత్తైదువులకి, ఆడపడుచులకి ఇంటికి తీసుకొచ్చి పసుపు, కుంకుమ, నువ్వులతో చేసిన వంటలు అవి పెట్టి వాళ్ళని పంపిస్తారు. మూడో రోజున కనుమ. పశువులు అంటే పాడి పంటలు, పశువులకి సంబంధించింది. ఆ రోజు కొత్త ధాన్యం ఇంటికి తెచ్చుకుంటారు కాబట్టి దానికి ప్రతీకగా పశువుల్ని లక్ష్మీ స్వరూపాలుగా భావించి పశువులకి సంబంధించి పండుగ జరుపుకుంటారు.
క్లాప్స్. ఏంటంటే కోడిని కోసి పులుసు పెట్టుకుంటారు కాబట్టి కోడి.
కోడి పందాలు, ఇంటికి కొత్త అల్లుళ్ళు వాళ్ళు వస్తారు కాబట్టి కోడి పందాలు అటువంటి వాటికి పిల్లలకి సంబంధించి గాలిపటాలు అవి ఎగరేసుకుంటారు.
Ready ready ready.
నాయన అరవబాకరా, వీళ్ళు భయపడిపోతారేమో.
ఓకే. ఓకే.
అమ్మవారిని ఊరేగిస్తూ రథంలో తీసుకెళ్తారు. ఆ రథంలో తీసుకెళ్తారు. అలాగే కనుమ పండుగ రోజు వాళ్ళకున్న పాడి పశువులు, వాళ్ళ ధాన్యము మొత్తం పూజించి దేవుడికి పెడతారు. ఇంకా ఆ సంవత్సరం పొడుగుతా ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయని. అలాగే ప్రతి దేవుని పువ్వుతో పూజిస్తాం కాబట్టి పువ్వులు ముఖ్యంగా ఉండాలి. ఆ పువ్వు ద్వారానే నేను ఈ ముగ్గు వేశాను. కోడి ద్వారా ఈ లోకంలో వెలుగు వెలుగు ఉంటుందని ఆశిస్తాము. రెండు, భోగి. ఇంట్లో పాలు పొంగితే శుభం అంటారు. పిల్ల పాపలు అందరూ బాగుంటారని ఆ పాలు ద్వారా ఇల్లు కొంచెం సంతోషంగా ఉంటుంది. అలాగే చెరుకు, ధాన్యము అంటే ఈ సంక్రాంతి అవి ఎక్కువగా బాగా పండుతాయి. దాని ద్వారా మనకు లాభం వస్తుంది. దానివల్ల పండుగలు అవి చేసుకోగలుగుతాం. అలాగే
అట్లే అనుకోబాక.
అలాగే కనుమ రోజు ఆవుకి, వాళ్ళ పశువులకి, వాళ్ళ పాలిచ్చే పశువులకి రంగులు వేసి వాటిని అలంకరిస్తారు. అలాగే కోడి, కొంతమంది యువతులు ఆటల కోసము వాటిని, అంటే ఆట పోటీల కోసం ఎక్కువగా యూజ్ చేస్తారు.
అది కూడా చెప్పండి ఎవరు.
అదూరా? విజిత. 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 రమణ.
ఏదే అలా. చెప్పమ్మా, చెప్పు తల్లి.
తామర పూజ, సంక్రాంతి ముగ్గు, ఈ దీపం నూనెలతో.
ఓకే, ఓకే.
ఎటు పోయిండ్రు ఈ ముగ్గేసి?
అన్న, సార్, నేను ఇక్కడే ఉన్నాను.
చెప్పు నాయనా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు.
సైడ్, సైడ్.
మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు జనవరి 14, 15, 16 తేదీలో వస్తాడు. వచ్చినప్పుడు అంటే మనం డిసెంబర్, నవంబర్ నుంచి, డిసెంబర్ నుంచి
ధనుర్మాసం. ఇదో, చిన్న బాబుని, బాబుని.
ఇద్దరు అటు జరగండి.
చిన్న.
నువ్వు ఇంకొకరంతరా. ఏయ్.
ఏ బాబు.
ఏయ్. దో. మీ ఇద్దరు అటు జరగండి.
అటు జరగండి.
మీ ఇద్దరు.
ఉదయాన్నే కూడా పూజిస్తారు కాబట్టి మన పాడి పంటలకి చక్కటి వాతావరణం అనుగ్రహిస్తున్నాడని సూర్యుడిని పూజిస్తారు. ఇది వచ్చేసి వరి, మనకి ధాన్యం ఈ సీజన్లోనే మన చేతికి వస్తుంది. అందుకని ధాన్యాన్ని ఫస్ట్ దేవుడికి ప్రసాదంగా పెడతారు కాబట్టి పాలు పోసి ఆ కుండలోనే ప్రసాదం చేసి పొంగలని పేరు పెట్టి పొంగల్ ప్రసాదం ఇస్తారు. ఆ సూర్యుడు వెలుగు స్టార్టింగ్ వచ్చినప్పుడు పక్షులు కూడా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వస్తుంటాయి కాబట్టి అక్కడ చిన్న చిన్న పక్షులు గొబ్బెమ్మలో ఉండే పేడ ఉంటుంది కదా, అది గేదె పేడ అనమాట. యాక్చువల్గా కొన్ని దగ్గరలో గేదె పేడని చిన్న చిన్న గారెలు టైప్ వేసి వెన్న ముద్దలు గారెల్లాగా చేసి అదే భోగి మంట వేస్తారు కదా, భోగి మంట వేసేటప్పుడు కర్పూరం వెలిగించి నెయ్యితో ఆ దీపాన్ని వెలిగించి ఆ కర్పూరం వెలిగించి దాంట్లో చేసాం కదా గారెల్లాగా ఆవు పేడతో వాటిని అదే మంటలాగా వేస్తారు అనమాట స్టార్టింగ్. దాంట్లో నుంచి వచ్చిన అదే పొగ గాలి చాలా వ్యాధి నిరోధక వాటిని నివారిస్తుంది అనమాట. మనం పీల్చడం వల్ల, మన ఇంట్లోకి రావడం వల్ల అది కొంచెం మనకు అదే శ్వాసకు సంబంధించిన కానీ ఏదానికి కానీ ఆరోగ్యంగా ఉంటాయి, బ్యాక్టీరియాని నివారిస్తుంది.
నిలబడిపోవా చేస్తావా?
నెక్స్ట్ వచ్చేసి భోగి మంటలు. భోగి మంటలు అదే స్టార్టింగ్లో అలా వేసి మన ఇంట్లో ఉన్న చెడు ఏమన్నా ఉన్న వస్తువులు ఏదన్నా మనకు పనికిరానివి అన్నీ ఈ భోగి మంటలు వేసి కాల్చేసి నూతనంగా మళ్ళీ మన మనసైనా కానీ మన ఇల్లులైనా కానీ చక్కగా చేయడానికి భోగి మంటలు వేస్తారు.
చేస్తున్నావా?
ఇప్పుడు చాలామంది అదే యూత్ ఉంటారు కదా, యూత్ అదొక సందడిగా చేసుకుంటారు అనమాట ఈ భోగి మంటల్ని. నెక్స్ట్ వచ్చేది హరిదాసు. ఈ హరిదాసు వచ్చేసి హరిభక్తుడు అనమాట. ఈయన ప్రజల్లో భక్తి భావాన్ని పెంచడానికి. ఈ ఎద్దు వచ్చేసి మనం స్టార్టింగ్ పొలాన్ని దున్నిన దగ్గర నుంచి మన వరి అదే ధాన్యం ఇంటికి చేరే వరకు ఫస్ట్ పాత్ర అంటే ఇది ఇంపార్టెంట్ అనమాట ఈ ఎద్దు అనేది.
పెద్దదే కదా, ఒకటి చిన్న చిన్న చిన్నది ఎందుకో నాకేం తెలుసు. పంతులు నేను దాకా వినండిరా.
అందుకని ఈ ఎద్దుని అది కనుమ రోజు ఆ గోశాలలు మొత్తాన్ని చక్కగా శుభ్రం చేసి అలంకరించి దానిని కూడా అంటే ఆవును కూడా పూజిస్తారు అనమాట.
అట్ట కాదు, ఏందని నువ్వు చెప్తే దాన్ని బట్టి చెప్తాను.
ఇప్పుడు మకర సంక్రాంతి అదే కనుమ రోజు చెరుకు గడలు, ఇదే సీజన్లో చెరుకు గడలు వస్తాయి.
మరి ఏమి లే, మనం నువ్వు తెచ్చిందా? చెప్పు.
ఈ చెరుకు కొన్ని దగ్గరలో చెరుకు గడలతోనే వచ్చే రసంతోనే ప్రసాదం కూడా చేస్తారు అనమాట.
పో తాగు పో. నువ్వు ఎక్కడ తెచ్చినావు అడుగు.
ఇల్లు ఇంట్లో అంటే ఇల్లు అంటే ఎక్కడెక్కడ పట్టణాల్లో సిటీల్లో ఉండే వాళ్ళంతా సొంత ఇళ్ళలోకి వచ్చేసి చక్కగా ఇంట్లో ఫస్ట్ మన పూజ ఎక్కడ చేస్తారంటే వినాయకుడిని పసుపుతో చేసుకుని కలిశాన్ని పెట్టి పూజ చేస్తారు చాలా మంది.
సరే డబ్బమ్మ అమ్మేస్తారా? సరే వస్తున్నా. దేనికి ఇప్పుడు కాకమని ఇప్పుడే కదా పని అవుతుందా?
అంటే అది కొంతమంది సాంప్రదాయంగా కలిసి పెట్టి పూజ చేసుకుంటారు. గాలిపటాలు అనేది ఏంటంటే సూర్యుడికి మనము అభివాదం చేస్తాం, మన చక్కటి వాతావరణాన్ని అనుగ్రహించామని చాలా మంది ఈ అంటే పైకి గాలిపటాలు ఎగరేసి ఆకాశంలోకి పంపించి సూర్యుడికి అభివాదం చేస్తారు అనమాట. గాలిపటాలతో నమస్కరిస్తారు అనమాట. ఆ బూరలు డ్రమ్ము ఉంది కదా, ఆ డ్రమ్ము హరిదాసులు కానీ ఇంకెవరైనా కానీ వేషాలు వేసుకొని వచ్చేవాళ్ళు, గంగిరెద్దులు తీసుకొచ్చేవాళ్ళు, తోతాలు ఊదుకుంటూ డమ్ములు వాయించుకుంటూ డోలు కొట్టుకుంటూ ఈ సంక్రాంతి ధనుర్మాసం మొత్తం కూడా.
నిమ్మకాయలు తెచ్చుకుంటే లెమన్ స్పూన్.
సజ్జనవాడ గిలకబావి సెంటర్ దగ్గర ఈ సంస్కృతి చాలా నచ్చింది.
ఇది మన సంక్రాంతి సందర్భంగా ఇలా చేసినందువలన, అందరు కలిసి మెలిసి ఉండడం వలన చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ముగ్గుల పోటీల సందర్భంగా మన కార్పొరేటర్ రాలేనందున నన్ను ఇక్కడికి పంపించినారు. అది మన శ్రీకాంత్ పిలవడం వల్ల ఇక్కడికి వచ్చినాము. ఈ సందర్భంగా ఈ ముగ్గులు అన్నీ చూసినాము. వాటిల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గుల్ని తీసినాము. మిగతా వాళ్ళకి అందరికి కూడా ప్రైజులు వస్తాయి. కాబట్టి ముందు first prize Aparna.
ఏమ్మా?
First prize Aparna.
Hyderabad. చెప్పండి సార్.
ఫస్ట్ ప్రైజ్లోనే ఉమా కూడా.
ఫస్ట్ ప్రైజ్లోనే.
ఫస్ట్ ప్రైజ్లోనే అపర్ణ, ఉమా.
ఇద్దరికి ఒకటి ఇచ్చామా సార్?
వీళ్ళ ఇద్దరిది ఏంది అంటే, ఉమా ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్గా అపర్ణ, అపర్ణది ఎక్స్ప్లెనేషను బాగుంది. ఉమాది ఒక పాయింట్ తక్కువ. కాబట్టి ఆ అమ్మాయి ఫస్ట్, ఈ అమ్మాయి సెకండ్ లెక్క. కానీ ఇద్దరు ఒకరినొకరిని మించి తీసేయడానికి లేదు. కాబట్టి ఇద్దరికి ఫస్ట్ ప్రైజ్.
క్లాప్స్ కొట్టండి.
అపర్ణ.
మూడో బహుమతి.
రెండో ప్రైజులు.
నువ్వు సార్ thanks చెప్పినా.
కానీ అది అద్దడంలో తగ్గిందమ్మా. అందుకని.
నీ ఫోన్లో లేదండి, బాగుంది.
అంతే దమ్మా.
CH
okay.
I నవి ఉచిత మ్యూజికల్ చైర్ అపర్ణ మహిళల విభాగంలో.